గుజరాత్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. రాష్ట్రంలోని పద్రా వద్ద మహీసాగర్ నదిపై ఉన్న గంభీర వంతెన కూలిపోయింది. ఒక్కసారిగా వంతెన కూలిపోవడంతో దానిపై నడిచే వాహనాలు నదిలో పడిపోయాయి. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా కొందరు ప్రయాణికులు గల్లంతయ్యారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక పూర్తి వివరాల ప్రకారం చూస్తే గుజరాత్లోని ఆనందపట్నం, వడోదరాలను కలుపుతూ మహీసాగర్ నదిపై పద్రా వద్ద గంభీర వంతెన ఉంది. ఇవాళ ఉదయం గంభీర వంతెనలోని కొంత భాగం ఒక్కసారిగా కుప్పకూలింది. దీంతో దానిపై వెళ్తున్న రెండు ట్రక్కులు, రెండు వ్యాన్లు సహా పలు వాహనాలు నదిలో పడిపోవడంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. సమాచారం అందిన వెంటనే సహాయక బృందాలు అక్కడికి చేరుకుని నదిలో ఉన్న వారిని రక్షించారు. వాహనాల నుంచి ఇప్పటి వరకు నలుగురిని రక్షించారని, ఆపరేషన్ ఇంకా కొనసాగుతోందని అధికారులు తెలిపారు. అయితే వంతెన పాతబడడంతో పాటు కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల కూలిపోయి ఉండొచ్చని అధికారులు అభిప్రాయం వ్యక్తం చేశారు. వంతెన కూలడంతో ఇరు పట్టణాల మధ్య రాకపోకలు నిలిచిపోయినట్లు తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ముగ్గురు మృతి చెందగా పలువురు గల్లంతయ్యారు.